వాతావరణ కాలుష్యం వలన సమస్త జీవరాశికి ఇట్టి దుర్మరణాలు సంభవించేను, సందేహము లేదు. ఆకాశమున 4 చుక్కలు పుట్టును. అది చూచిన జనులు అనేకులు ప్రాణములు విడిచేరు. అష్టకుష్ఠువులు అరచేతిలో ముఖములో పుట్టి చచ్చేరు. భూదేవి భో భోయని శబ్దము చేసేను. భూమిలో ఓంకారము పలికేను. ఆ సమయాన భూమిపైనున్న దుష్టులెల్లరూ నిర్వంశమైపోయేరు. జలప్రళయాలు వచ్చేను. ఇవి శ్రీశైల పర్వతము నుండి మొదలయ్యేను. బసవేశ్వరుని కన్నుల వెంట నీరు కారేను. కటకటాయని రంకెవేసేను. ధణధణాం అని కాలు దువ్వేను. పరమేశ్వరుని కన్నుల వెంట నిప్పులు కురిసేను. త్రిశూల ఢమరకములు కదిలేను. శివుని జడలు ఎగిరిపడేను. మహాదేవుడు ప్రళయతాండవం చేసేను.